హాయ్ అండి. ఈరోజు మోంథా తుఫాన్ వల్ల మా ఊరు కీసరకి వరద భారీగా వచ్చేస్తుంది. అందుకని వరద చూడటానికి మా ఫ్యామిలీతో సహా మేమైతే ఆటో వేసుకొని మా ఊరు చూడటానికి, మా ఊరు మునీరు చూడటానికి వెళుతున్నాం. చూడండి ఎలా ఉందో ఊరు. సారీ, ఏరు అదిగోండి మా వంతెన, మా ఊరి బ్రిడ్జి అన్నమాట.
ఆన్ చేసా వీడియో తీ. ఆన్ చేసా వీడియో తీరా రే కొట్టుకో ఇటు ఇటు వీడియో. అరే ఇటు తీరా, అటు పట్టుకో చూపిరా, అటు పట్టుకో చూపి.
ఆన్ చేసి ఉందా టీవీ?
ఈ ఎండకేం వచ్చింది? జాగ్రత్త పట్టుకోమ్మ.
ఇదిగో చూడండి ఎలా వస్తుందో ఏరు.
అటే పట్టుకెళ్ళరా.
మోంథా తుఫాను వల్ల పైన కురిసిన వర్షాలకైతే ఇలా మళ్ళా లోకల్ వర్షాలకైతే ఏరు చాలా బీభత్సంగా వచ్చేస్తుంది.
పడుతూ.
చూడండి, ఇది చిన్న బ్రిడ్జి కనబడుతుంది కడ్డీలతో చిన్న బ్రిడ్జి. చిన్న బ్రిడ్జి చూడండి, చివరి కాడికి వచ్చింది. ఇంకా పెరగవచ్చు వాన, వరద పెరగవచ్చు, సాయంత్రం కల్లా పెరగవచ్చు వరద అని అంటున్నారు. పెరగవచ్చండి.
దాకా
రెండోసార్లు ఇలా వరద వచ్చేసింది కీసరకి, చెప్పలేము. ఇది విజయవాడ టు హైదరాబాద్ హైవే అన్నమాట. కీసర ఇదే మా ఆటో. ఈ బ్రిడ్జి అది డబుల్ బ్రిడ్జి అండి.
ఏంటది? పిల్లలు ఎవరు?
ఇది వెళ్ళేటప్పుడు బ్రిడ్జి, అటు వచ్చేటప్పుడు బ్రిడ్జి.
నీకు తగిలిందా?
ఇటు వెళ్ళేది మన నందిగాం, నందిగాం ఉండిద్ది నెక్స్ట్ ముందుకి. ఐతవరం, ఐతవరం తర్వాత నందిగామ.
గంగ తల్లి అనకూడదు, తల్లి జాగ్రత్త అయ్యా గంగ తల్లి.
అందుకోసం పిల్లగాళ్ళని బండి నుంచి వదిలిపెట్టి పంపించారు. సోమవారం నాడు ఇప్పుడు దాకా లేవని.
అదేందో కొట్టుకొస్తుంది
కొట్టుగానే చేసేది ఉండదు.
మధ్యలో మధ్యలో ఏందో ఉంది.
వీడియో చాలా రోజుల తర్వాత వస్తుందండి.
నా ఏడదాకా రాలే,
దాదాపు టూ మంత్స్ అవుతుంది వీడియో పెట్టక.
ఏడదాకా రాలే నీరు.
ఎందుకు పెట్టలేదంటే వ్యూస్ రావట్లేదండి, చూడట్లేదు, చూసినా లైక్ కూడా కొట్టట్లే. అందువల్ల వీడియోని అయితే యూట్యూబ్లో పెట్టలేదు.
ఈరోజు వరద వస్తుంది కదా కేసరికి అని చెప్పి వీడియో తీసా, వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇటు హైదరాబాద్ టు విజయవాడ వెళ్ళే రూట్ వాళ్ళు సాయంత్రం కల్లా రోడ్డు మీద కూడా రావచ్చు అంటున్నారండి.
అనే ఇంట్లో పెడతారు
ఇప్పుడు ఎదర ఐతవరం దగ్గర ఐతవరం దగ్గర రోడ్డు మీదకి వెళ్తుంది వరద ఇప్పుడు. మా ఫ్యామిలీ, మా అమ్మ అమ్మ నేను ఇంకా మా ఫ్యామిలీ వెనకున్నారు, ఆటోలో కనిపించట్లేదు.
వరి పంటలు అలా బాగా
కార్లు వచ్చిందా సార్?
బాగానే వచ్చింది.
పంటలు వచ్చినాయి అమ్మ, పంటలు పోయినాయి బాగా.
ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసాం. ఉత్తర పక్క చూపెడతాం ఇప్పుడు ఏరు. ఇది ఇటు ఇటు కంచర్ల వెళ్ళే రూట్ అనమాట. ఇటు యూటర్న్ తీసుకుంటే నందిగామ టు కంచికచర్ల.
రకాలు వస్తాయి అన్న. అదే అదే అదే
మా ఊరు మధ్యలో ఉండిద్ది కేసర టోల్ ప్లాజా కూడా ఉండిద్ది.
అల్లా జల్లుండాలి.
మనం పట్టుకో.
నాకు ఎట్టగా నచ్చింది.
కానొచ్చింది అటు అటు మళ్ళీ అటు కూర్చో.
మీరు కనుక ఈ రూట్లో కనుక వచ్చి ఉన్నట్టయితే ఒక లైక్ కొట్టండి,
వెనక వెనక
బ్రిడ్జికి వెళ్ళి అది కడతా.
అలాగే కామెంట్ కూడా చేయండి.
అది అది
మనోళ్ళేనా రోడ్డు పక్కన వాళ్ళు
గట్టి పట్టుకో ఫోను.
చేసుకుంటూ
అమ్మ బాగా చదువుతున్నాను. అక్క కొడుకు సోమవారం
ఈ వీడియో వచ్చి గురువారం నాడు అక్టోబర్ ముప్పై
ఆవపడుతుందిలే.
పోయినాయి మా తోట పొలాల్లోకి వెళ్ళి అలంగా అది పోయి ఉంటాయి.
తారీఖు నాడు తీసిన వీడియో అండి ఇది. ఈరోజు మునేరు అయితే కేసర మునేరు అయితే ఇలా ఉంది.
మెలకెళ్ళి జాగ్రత్తనా
పొద్దున్న సెంటర్లో పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు.
మెలకెళ్ళి
మీ మాటలే మాట్లాడు సెల్లో.
మా ఊరి సెంటర్లో టోల్ ప్లాజా దగ్గర పోలీసు వాళ్ళు కూడా ఉండి జాగ్రత్తలు చెప్పారు.
అది మాటే బంగారం దాన్ని కూడా రావట్లేదు. ఒక చింత చెట్లు కొట్టేసిన చింత చెట్లు ఆడికి వచ్చినాయి
అలాగే పొద్దున మా ఊరు ఎమ్మెల్యే, మా నియోజకవర్గం ఎమ్మెల్యే నందిగం సౌమ్య గారు కూడా
కొద్దిగా యువకాడు కాడు
ఇటుంది గట్టి కొట్టుకోదు.
వచ్చి చూశారు ఏరు.
గట్టిగా ఉందిలే.
అమ్మాయి సర్పంచ్ తాటి చెట్టు పైన పోయింది.
పోతాయి తాటి చెట్లు.
ఇప్పుడు వరి పంట మొత్తం పోయిందిగా.
వరి పంట కదా అది.
వేయలేదు.
చూడండి ఎలా ఉందో మొత్తం, అసలు చాలా బీభత్సంగా వస్తుంది
పామాయిల్ వేసారు
పామాయిల్ లేదు కేమాయిల్ లేదు మొత్తం
వరద.
కిందకే మనం కింద.
ఎట్టా మరి?
ఆడ ఎట్ట దూకుతావు, ఆ దాటిని పోతే రావచ్చు.
ఆటో ఆగి తీద్దామంటేనేమో వెనక వాహనాలు వస్తున్నాయి, మళ్ళీ బళ్ళు తగిలిస్తారని బండి అలా వెళ్ళుకుంటానే రన్నింగ్లోనే వీడియో తీస్తున్నాం.
ఏదో కాచమ్మ మునిగిపోయింది.
అన్నీ మునిగినాయి.
ఆయా కాచమ్మ మునిగిపోయింది.
అప్పుడు మా సీను కూడా మునిగిపోయి కొట్టకపోయింది,
చూడు.
చూడండి ఈ పంట పొలాలు ఎలా అయిపోయినాయి ఈ పక్కన.
సమాధి కూడా కొట్టకపోయింది మొత్తం. వాళ్ళ ఆ బండ ఎక్కడ పోయిందో. ఇద్దరిని ఆగితే మనం పోయి చూసాం.
ఇది కంచర్ల వెళ్ళే హైవే అనమాట. బండి ఆఫ్ చేసి మా అమ్మ వాళ్ళు చూడటానికి వెళ్ళారు. చెల్లి నేను తీసుకొని ఆటోలో తీసుకొని వీడియో చేస్తాను. ఎన్టీ రామారావు గారి విగ్రహం, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా ఉంది. మా మాజీ ఎమ్మెల్యే గారు పేరు ఆయన గారు చనిపోయారు, దేవినేని రమణ గారి విగ్రహం కూడా ఉంది. మూడు విగ్రహాలు ఉన్నాయి. చూడండి ఇంకా వాతావరణం మబ్బులు చూస్తూనే ఉంది నల్లగా. ఇక పడవచ్చు వాన, పడకపోవచ్చు. ఏరుమడికి మునేరు మడికి ఇంకా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. తగ్గట్లేదు పొద్దున మీద. ఇప్పుడు ఇంకా బాగా వచ్చింది వరద. ఇంకా ఎక్కువైతే ఐతవరం దగ్గర రోడ్డు మీద పారితే వాహనాలు ట్రాఫిక్ నిలిచిపోవచ్చు. పోయినసారి పోయిన సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో వచ్చింది. ఇలాగే ఇలాగే వచ్చి ఐతవరం దగ్గర వరద రోడ్డు దిగిపోయి ట్రాఫిక్ అయిపోయింది. మూడు నాలుగు రోజుల దాకా ట్రాఫిక్లోనే ఉండిపోయాం, ఎసర్లోనే ఉండిపోయాం వాహనాలు మొత్తం.
టక టక మునిగిపోయింది.
మళ్ళీ ఇప్పుడు పెరగవచ్చు.
రింగు వేసింది.
మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి, మా అమ్మ, మా తిరుపమ్మ ఆంటీ, మా ఇంటి ఎదురుగా తిరుపమ్మ ఆంటీ.
కూర్చోండి, ఇంటికే పోయేది. ఇంటికే
కొన్ని కాల్చి వస్తాయి.
కాచమ్మ అక్కడే.
అదే చెవులు పోయిందే, చెవులు పోయిందే, ఏదే చెవులు పోయిందా? అవి బండ్లు పోతాయి కాకమ్మా, అవి ఊగుతున్నాయి.
చూసినామంటే వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం ఇంటికి.
నారీలు పోయినా
టక టక కింద పైకి ఊగినట్టు.
స్ప్రింగ్ సింగురు వేసింది.
చూడండి ఎలా ఉందో వాతావరణం, మా ఊరు ఎలా ఉందో చూడండి, చెప్పండి
ఏడ ఈ పెట్టే బేరింగ్లు అయ్యి
బేరింగ్లు అవి పుంజయి
కామెంటే. ఎన్టీ రామారావు గారి బొమ్మ,
స్ప్రింగులు
దానికి వచ్చింది నీరు.
రమణ గారి బొమ్మ,
ఏయ్
కాదు రమణ.
రాజశేఖర రెడ్డి గారి బొమ్మ,
ఇగో ఏనే వైఎస్
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ.
వైఎస్
టోల్ ప్లాజా చూపిద్దాం అనుకున్నాం కానీ మా తమ్ముడు హైవే నుంచి వెళ్ళకుండా ఊళ్ళో గుంట పోనిచ్చిండండి ఆటోని. అందువల్ల టోల్ ప్లాజా చూపించలేదు. మళ్ళీ కనుక ఒకవేళ వరద మళ్ళీ ఎక్కువ వచ్చి రోడ్డు మీద కనుక వాహనాలు వస్తే మళ్ళీ వీడియో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మా టోల్ గేట్ సెంటర్ కూడా బాగా చూపిస్తా. ఎదర కనిపిస్తుంది టోల్ గేట్. మీరు ఆటో ఇటు తిప్పేసింది అనమాట, ఊళ్ళో గుంట వెళ్ళిపోయింది. భీమా సెంటర్ పెసర పెండ్యాల వెళ్ళే రూట్ అండి ఇది. ఇట్లా వెళ్తే అది పైకి పోతుంది చూడు, అది పెండ్యాల వెళ్ళి యావనపల్లి పెండ్యాల
ఎవరు పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి?
ఆ రూట్ని
పెద్ద అబ్బాయి పోయింది.
మా తమ్ముడు ఇంటికి వెళ్దామని తిప్పేసిండు గోడలు ఊళ్ళో.
పట్టుకున్నా అక్కడ అవి ఉంటాయి.
పేడేసి పోవచ్చు బంగారులాగా.
కలేజ్
మళ్ళీ చల్లుకో.
నాలుగు రోజులు దాకా చల్లేస్తేనే
చెంప చెంప చూడయి ఏటికాడికే.
పాలిష్ బండ్లు.
అలాగే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయట్లే కానీ కనీసం లైక్ అయినా గట్టి కామెంట్ చేయండి.
వచ్చింది
వీడియో ఎలా ఉందని ఉందనేది కామెంట్లో చెప్పండి.
వచ్చింది లెక్క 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 కొట్ట.
ఇప్పుడు ఆటో వెళ్తుంది కానీ అదే రూట్లో స్టడీగా వెనక్కి వచ్చేస్తే టోల్ గేట్ తగిలింది. టోల్ గేట్ దగ్గరికి వచ్చింది ఆ రోడ్డు. మేము ఇటుకుంటా షార్ట్ కట్ ఇదిగోండి, ఇదే మా ఇల్లు ఆగింది. Bye friends.
మీరు.